ఉద్యోగుల భవన్ నిర్మించేందుకు ఐదు సెంట్లకు తక్కువ కాకుండా స్థలాన్ని కేటాయించాలి అని ఎన్జీఓ సంఘం జిల్లా ఉపాధ్యక్షులు మాధవరపు వెంకటేశ్వర్లు కూటమి నాయకులు వాసంశెట్టి సత్యాన్ని కోరారు. ఈ మేరకు తాలూకా ఎన్జీఓ సంఘం అధ్యక్షులు చిక్కల సూర్యారావు, కార్యదర్శి కారుపర్తి శ్రీనివాస్, ఉపాధ్యక్షులు పివిఎన్బి రామారావు ఉద్యోగ బదిలీ సందర్భంగా స్థానిక పాత బస్టాండ్ వద్ద గల ఎన్జీఓ హోం నందు గురువారం వీడ్కోలు సభను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కూటమి పార్టీ సీనియర్ నాయకులు వాసంశెట్టి సత్యం, జనసేన పార్టీ ఇన్ఛార్జ్ పోలిశెట్టి చంద్రశేఖర్లు విచ్చేసి మాట్లాడారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఎన్డీఏ కూటమి సీనియర్ నాయకులు సత్యం మాట్లాడుతూ, ఈ రోజు కూటమి పార్టీ అధికారంలో ఉందంటే దానికి ఉద్యోగులే ప్రధాన కారణమన్నారు. తాను ఎల్లప్పుడూ ఉద్యోగుల పట్ల సానుకూలంగానే ఉంటానని తెలిపారు. అనంతరం పోలిశెట్టి చంద్రశేఖర్ మాట్లాడారు. ఈ సభలో బదిలీపై వెళ్తున్న ముగ్గురు ఉద్యోగులతో పాటు ముఖ్య అతిథులుగా విచ్చేసిన వాసంశెట్టి సత్యం, పోలిశెట్టి చంద్రశేఖర్, కంచుమర్తి బాబురావు, ఇతర ఎన్జీఓ నాయకులను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో వీఆర్ఓల సంఘం అధ్యక్షులు మద్దాల బాపూజీ, పడాల సత్యప్రసాద్, డాక్టర్ ప్రవీణ్, ఇంకా మహిళా ఉద్యోగినులు పాల్గొన్నారు.
మన వేదికను అలంకరించిన వాసంశెట్టి సత్యం ఫౌండేషన్ అధ్యక్షుడైన మన సత్యం గారికి, అదేవిధంగా రామచంద్రపురం జనసేన పార్టీ టౌన్ ప్రెసిడెంట్, మన ముఖ్యంగా గవర్నమెంట్ హాస్పిటల్లోని బాధ్యత తీసుకుని అప్పటి నుంచి కూడా సర్వీస్ చేస్తున్న గొల్లపల్లి కృష్ణ గారికి, ముఖ్యంగా బాబురావు ఇందాక చెప్పారు, మన వెంకటేశ్వర గారు చెప్పిన విధంగా ఆ మీ ఎంప్లాయీస్గానే కాకుండా నియోజకవర్గంలో ఎవరికైనా సరే గబుక్కుని సత్యం గారు బిజీలో ఉన్నా సరే అందరికీ కూడా కోఆపరేట్ చేస్తున్న బాబురావు గారికి, అదేవిధంగా ఈ అసోసియేషన్ తాలూకు సభ్యులు, నాయకులు, అదేవిధంగా ఇక్కడ అధ్యక్షులు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఒక్క విషయం చెప్పాలనుకుంటున్నాను నేను.
పైకి ఉండకపోవాలంటే ఇబ్బంది పడుతుంది, కొంచెం ఈజీగా ఉంటుంది.
అసలు మీలో ఇంత ఐక్యత ఎలా వచ్చిందో నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే సాధారణంగా పదవి కోసం కొట్టుకుంటుంటారు, అలాంటిది ఇరవై ఐదు సంవత్సరాల మట్టి నుంచి ఏకపక్షంగా ఒక నాయకుడిని ఎన్నుకుని అతన్నే యునానిమస్గా చేసుకోవడం అన్నది చిన్న విషయం కాదు. దానికి ఎవరైతే ప్రెసిడెంట్గా వచ్చారో వాళ్ళ గొప్పతనం ఏమి ఉండదు, ఇందులో ఉన్న సభ్యులు గొప్పతనం.
అన్ని ఎంప్లాయీస్
ఎందు గురించి అంటే ఈ సభ్యుల్లోని ఏ ఏదైనా భేదాభిప్రాయాలు రాకుండా అందరూ కూడా ఇతనైతే బాగుంటుందని సూచించడం అంటే అది చిన్న విషయం కాదు.
గవర్నమెంట్ ఎంప్లాయీస్
అసలు ఎక్కడ కూడా ఏ అసోసియేషన్లో కూడా రెండు గ్రూపులు ఉంటాయి, కానీ మాది ఒకటే గ్రూపు, అందరం కలిపి ఒకటే, అందరి నిర్ణయం ఒకటే అనేదాన్ని తెలియజేసే సాంకేతికమే ఖచ్చితంగా ఆ నాయకత్వాన్ని ఎన్నుకోవడంలోనే ఉంది.
చైర్మన్ ఆయన, పేరు చంద్రశేఖర్ జేఏసీ వైస్ ప్రెసిడెంట్.
అలాంటి మీ అసోసియేషన్ నిజంగా చూసి రామచంద్రపురంలో ఈ అసోసియేషన్ చూసి నేను చాలా నిజంగా గర్వపడుతున్నాను. ఎందుకంటే ఇంత మంచి అసోసియేషన్స్ అన్నీ కూడా ఇలా ఉంటే అసలు మీరందరూ కూడా నేను కోరుకునేది ఒకటే, మీ అందరి తరపు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని కొన్ని పాలసీస్ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం.
మీకు ఆ యొక్క ఆలోచనని రూపొందించడానికి నేను మినిస్టర్ గారితో మాట్లాడి తప్పకుండా ఆ విషయంలో ఆ నిర్ణయాల్లో ముందుకు వెళ్తారని మీకు అందరికీ శుభాముఖ సభాముఖంగా నేను హామీ ఇస్తున్నాను.
అలాగే ఇంకోటి ఏంటంటే సుభాష్ గారు నియోజకవర్గంలోకి వచ్చేసరికి మాకు ఆస్తిపరంగా ఏమన్నా అమలాపురంలో పర్వాలేదు, మేము మా యొక్క తరాలు వెళ్ళటానికి ఇబ్బంది లేని ఆస్తులు ఉన్నాయి మాకు. కానీ ఒక నాయకుడిగా మాత్రం నేనేదో చిన్న చిన్న పదవులు అమలాపురంలో నాకు.
ఏపీ ఎన్జిజిఓ అసోసియేషన్కి మరి ఎంతో విలువైన సేవలు అందించినటువంటి మన పూర్వ అధ్యక్షులు వెంకటేశ్వరరావు కూడా ఈ సందర్భంగా మనం అందరం కూడా గౌరవించుకోవడం జరిగింది. మరి ఈ సందర్భాన్ని పురస్కరించుకుని మన A P N G Os G O association president గారు అయినటువంటి నేను కూడా మన గౌరవ సత్యం గారికి కూడా మేము తెలియజేసుకున్నాం. మా ఉద్యోగులలో ఉన్నటువంటి సమస్యలు పిఆర్సీ కానీ, అలాగే డిఏ బకాయిలు కానీ, లేదా ఉద్యోగులు రావాల్సినటువంటి బకాయిలన్నీ కూడా త్వరితగతిన ఇప్పించవలసిందిగా మంత్రి గారి దృష్టికి తీసుకురామని కూడా సత్యం గారిని కోరడం జరిగింది. అదేవిధంగా మరి మా ఉద్యోగులకి ఏ విధమైనటువంటి సమస్య వచ్చినా సరే ఆ సమస్యలు అన్నింటిని పరిష్కరించడంలో కానీ, లేదా వారికి ఏదైనా కార్యాలయాల్లో ఏమైనా సమస్యలు ఉన్నా అవన్నీ కూడా మరి గౌరవ సత్యం గారు వారి దృష్టికి తీసుకురమ్మన్నారు. మా యొక్క పూర్వ అధ్యక్షులు వెంకటేశ్వరరావు గారి ద్వారా కానీ, లేదా మన జేఏసీ చైర్మన్ గారు అయినటువంటి వెంకటేశ్వరరావు గారి ద్వారా తీసుకురమ్మన్నారు. అలాగే ఎవరు ఏ టైంలోనైనా సరే మేము అందుబాటులో ఉంటాం, మీ అందరికీ అండగా ఉంటామని కూడా వారు తెలియజేశారు. మరి ఈ సందర్భంగా మరి ఉద్యోగుల సమస్యలు పరిష్కరించడంలో చొరవ చూపించినటువంటి సత్యం గారికి, అలాగే జనసేన అధ్యక్షులైనటువంటి చంద్రశేఖర్ గారికి, అలాగే మిగిలిన కూటమి నాయకులకి, అలాగే ఈ ఉద్యోగులందరికీ కూడా మరి మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అలాగే మా యొక్క సమస్యలు పరిష్కారానికి చొరవ చూపించినటువంటి మా యొక్క పూర్వ అధ్యక్షులు వెంకటేశ్వరరావు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you.
ఈరోజు రామచంద్రపురం పట్టణంలో గల ఎన్జీ హోమ్లో జేఏసీ మాజీ చైర్మన్, అట్లానే పారామెడికల్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీ మాధవ వరపు వెంకటేశ్వరరావు గారి సారథ్యంలో ఈ వివిధ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి ఎంప్లాయీస్కి వీడుకోలు సభ ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథులుగా వాసంశెట్టి సత్యం గారు, స్వచ్ఛంద సంస్థల నాయకులు, అలాగే పోలిశెట్టి చంద్రశేఖర్ గారు, జనసేన పార్టీ రామచంద్రపురం ఇన్ఛార్జి నాయకులు, ఇతర ప్రజా సంఘ నాయకులు కూడా ఈరోజు కార్యక్రమానికి హాజరవడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా వాసంశెట్టి సుభాష్ గారు మాట్లాడుతూ ఉద్యోగస్తులకు సంబంధించినటువంటి సత్యం గారు మాట్లాడుతూ ఉద్యోగులకు సంబంధించినటువంటి అపరిష్కృతంగా ఉన్నటువంటి ఎన్జిఓ హోమ్కి ఐదు సెంట్లు ఏర్పాటు చేసే విధంగా మా అందరి సమక్షంలో హామీ ఇవ్వడం పట్ల ఎన్జిఓ అసోసియేషన్ తరఫున, వివిధ ప్రజా సంఘాల తరఫున వారికి హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అలాగే వారి తనయుడు కార్మిక శాఖ మంత్రి సుభాష్ గారితో మాట్లాడి ఉద్యోగస్తులకు రావాల్సినటువంటి టీఏడిఏలు కానీ లేకపోతే పిఆర్సీ కానీ ఇతర బకాయిలు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారితో చర్చించి కూటమి ప్రభుత్వం తరపున ఉద్యోగస్తులకు అందరికీ కూడా న్యాయం చేస్తామని హామీ ఇవ్వడం పట్ల ఎన్జిఓ అసోసియేషన్ తరపున మాధవరపు వెంకటేశ్వరరావు గారి నాయకత్వంలో మేమందరం కూడా హర్షం వ్యక్తం చేస్తూ వారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఈరోజు మన రామచంద్రపురం తాలూకా యూనిట్ ఏపీ ఎన్జీజీఓ అసోసియేషన్లో ఇంతకాలం పనిచేసి పదవి ట్రాన్స్ఫర్ మీద, బదిలీ మీద మరి బయటికి వెళ్ళిన మా రామచంద్రపురం యూనిట్ అధ్యక్షుడు చిక్కాల సూర్యారావు గారు, కార్యదర్శి శ్రీనివాస్ గారికి, అలాగే అగ్రికల్చర్ డిపార్ట్మెంటు నుంచి రామారావు గారికి ఈరోజు మరి రాష్ట్ర మంత్రివర్యులు తండ్రి గారైన సత్యం గారు, నెక్స్ట్ మన జనసేన అధ్యక్షులు చంద్రశేఖర్ గారి ద్వారా వారికి ఏరియాలో ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈ సమావేశాన్ని ఉద్దేశించి సత్యం గారు మాట్లాడుతూ మంత్రి గారితో మాట్లాడి మీ యొక్క సమస్యలన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి త్వరితగతిన పూర్తి అయ్యేలాగా చూస్తానని హామీ ఇవ్వటం జరిగింది. ఈ సందర్భంగా ఆయన ఎన్జిఓ అసోసియేషన్కి ఇక్కడ ఉన్న స్థలం సరిపోదు కాబట్టి మీకు భవిష్యత్తులో మీ బిల్డింగ్ ఏర్పాటు చేసుకోవడానికి ఐదు సెంట్ల స్థలం కూడా ఇస్తానని హామీ ఇవ్వటం జరిగింది. అలాగే.